తెల్లారుతోందంటే ఆ గ్రామస్తులకు వణుకు, రాత్రి అవుతుందంటే గుండెల్లో దడ. ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టాలన్నా భయమే. చేతిలో కర్ర, ఇంటికో కుక్కను రక్షణగా ఉండాల్సిందే. ఎక్కడికన్నా వెళ్ళాలి అన్నా గుంపుగా వెళ్లాల్సిందే. ఊరంతా కలిసి ఓ ప్రైవేటు సైన్యాన్నే పెట్టుకున్నారంటే అక్కడ పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. nizamabad జిల్లాలోని ఆ గ్రామాన్ని అంతగా వెంటాడుతున్న ఆ భయమేంటి? బయటకు వెళ్లాలన్నా అంత భయమెందుకు?
ఇంటి పెంకులు పీకేస్తున్న కోతులు, కర్రలు, కుక్కలతో కాపలా. nizamabad జిల్లా మోర్తాడు మండలం gummiryal గ్రామంపై యుద్ధం ప్రకటించాయి కోతులు. ఒక్కటి కాదు, రెండు కాదు, వందలు వేలల్లో గుంపులుగా ఇల్లు పీకి పందిరేస్తున్నాయి. nizamabad, నిర్మల్, జగిత్యాల జిల్లాల సరిహద్దుల్లో ఉంటుంది gummiryal గ్రామం. ఐదేళ్లుగా ఈ గ్రామాన్ని వానర మూకలు ముప్పు తిప్పలు పెడుతున్నాయి. మందలు మందలుగా ఊరి మీద పడి ఇళ్లను ధ్వంసం చేస్తున్నాయి. ఒంటరిగా ఇంటి బయట అడుగు పెట్టాలంటే ఏ వైపు నుంచి వచ్చి కోతులు దాడి చేస్తాయో తెలియక భయంతో వణికిపోతున్నారు గ్రామస్తులు. ఇంటికొకరు కోతుల దాడి బాధితులున్నారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఉదయం 6 గంటలకు వానర సైన్యం గుంపులుగా గ్రామానికి చేరుకుని అదే పనిగా ఇళ్లను ధ్వంసం చేస్తున్నాయి. కోతుల నుంచి రక్షణ కోసం కొందరు ఇంటి పైకెక్కి కర్ర సాయంతో కాపలా కాస్తున్నారు. మరికొందరు యువకులు కర్రలతో పహారా కూర్చోవాల్సి వస్తోంది. ఇంటికొక పెంపుడు కుక్కలను పెంచుతూ కోతుల దాడి నుంచి తమను తాము రక్షించుకునే ప్రయత్నం చేస్తున్నారు. పంట చేలను ధ్వంసం చేస్తున్న కోతులు, కోతుల బెడదతో సాగు మానేసిన రైతులు, పొలం కాపలా కోసం 30,000 వెచ్చిస్తున్న రైతులు, ఊరి మీదనే కాదు ఆహారం కోసం పంట చేలపైన పడుతున్న వానరమూక. ఇవి ఎంతగా నష్టం చేస్తున్నాయంటే వేరుశనగ సాగుకు ప్రసిద్ధి చెందిన ఈ గ్రామంలో ఇప్పుడు ఆ పంటను పండించడమే మానేశారంటే కిష్కిందకాండ ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. కొందరు రైతులు గత్యంతరం లేక మొక్కజొన్న, పసుపు పంటలు సాగు చేస్తున్నారు. ఉన్న ఈ కొన్ని పంటలైనా రక్షించుకునేందుకు ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేశారు ఈ గ్రామస్తులు. ఒక్కొక్క రైతు పొలం కాపలాకు 30,000 వరకు వెచ్చిస్తున్నారు. కోతుల బెడద రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది.
gummiryal గ్రామంలో పరిస్థితి ఎలా ఉందంటే, గోదావరి ప్రవాహం ప్రాంతం కాబట్టి వాటర్కి కొదవలేదు. కాబట్టి మాకు నచ్చిన పంటలు వేసుకొని అధిక దిగుబడి సాధించే వాళ్ళం ఒకప్పుడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కోతుల బాధ భరించలేక వాటర్ ఉండి భూమి మంచి భూమి ఉన్నా కానీ వేరుశనగ ఇలాంటి అధిక దిగుబడి వచ్చి అధిక లాభాలు వచ్చే పంట వేయలేకపోతున్నాము. కేవలం కోతుల బాధకే ఇప్పుడున్న ఆవ పంట చూస్తున్నారు. ఈ ఆవ పంటను వేసుకొని తక్కువ దిగుబడి సాధించి ఆ లాభాలు పొందలేకపోతున్నాము. ఒకప్పుడు కోతుల కావాలి ఉంటే ప్రొద్దున 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఉంటే సరిపోయేది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కోతులు కుక్కలకు కూడా భయపడడం లేదు. వాటి వల్ల మబ్బుల 4 గంటలకు వచ్చి సాయంత్రం రాత్రి 10 గంటల వరకు కూడా ఇక్కడే చేను దగ్గర ఉండాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి.
gummiryal గ్రామంలో 3000కు పైగా కోతులు. కోతుల బెడదను వదిలించుకునేందుకు గ్రామ కమిటీ ఏర్పాటు. ఒక్కో కోతి కోసం 600 ఖర్చు. gummiryal గ్రామంలో సుమారు 3000కు పైగా కోతులున్నాయి. ఈ కోతుల బెడదను వదిలించుకునేందుకు గ్రామంలో ఏకంగా ఓ కమిటీని ఏర్పాటు చేశారు. అయినా ఈ కోతుల బెడద అంతకంతకు పెరుగుతూనే ఉంది కానీ తగ్గడం లేదంటున్నారు గ్రామస్తులు. ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే రాష్ట్రంలోనే తొలిసారిగా గుమ్మిర్యాలకు ఓ బోను కేటాయించారు అధికారులు. గ్రామీణాభివృద్ధి కమిటీ తరపున 3 లక్షలు వెచ్చించి కోతులు పట్టించారు. ఒక్కో కోతి కోసం సుమారు 500 నుంచి 600 రూపాయలు ఖర్చు చేశారు. అయినా సమస్య తీరలేదు.
విలేజ్లో అయితే రోడ్డు పొట్టు నడుస్తూ ఉంటే కూడా పిల్లలు కానీ పెద్దవారు కానీ ముసలి వాళ్ళని కానీ విపరీతంగా కరుస్తున్నాయి. ఎంత లేదన్నా ఒక 50 మంది వరకు ఇప్పటి వరకు కరిచి వెళ్ళాయి. దానికి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని తెలియజేస్తున్నాను. ప్రభుత్వం స్పందించి మా తగిన సమస్య పరిష్కారం చేయాలని వేడుకుంటున్నాను.
ఇంటికో చెట్టు, వేరుశనగ సాగుతో రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన gummiryal గ్రామాన్ని కోతులు చిందర వందర చేస్తున్నాయి. వానరాలు రాకుండా ఉండేందుకు గ్రామంలోని చెట్లను కొట్టేస్తున్నారు. వేరుశనగ కోసం కోతులు వస్తున్నాయని పంట సాగు మానేశారు రైతులు.
కోతుల బెడద గత 4-5 సంవత్సరాల నుంచి చాలా ఎక్కువైపోయింది. మాకు ఊర్లో ఉన్న కోతులు మనుషులకు ఈక్వల్గా అయ్యే పరిస్థితి ఉన్నది. ప్రతి ఎటువైపు అయినా కోతులు ఎక్కువైపోయినాయి. కోతులు చేయబట్టి మా ఊర్లో ఉన్న చెట్లన్నీ కొట్టేసుకున్నాం మేము. హరితహారం అని గవర్నమెంట్ చెట్లు ఇచ్చింది, అంతకన్నా ముందు నుంచి ఎన్నో చెట్లు మేము పెట్టుకున్న ఇష్టమైన చెట్లు అన్నీ కూడా కొట్టేసుకున్నాం. ప్రతి ఇల్లు కూడా ఒక 40 నుంచి 50 వేల ఖర్చు వచ్చింది. ఇప్పటికే చాలా నష్టపోయినాం మేము. దయచేసి కోతులు చేసే నష్టం ఇంతంత కాదు.
వనం నుంచి జనంలోకొచ్చిన వానరాలు గ్రామస్తులకు, రైతులకు కంటి మీద కునుకే లేకుండా చేస్తున్నాయి. ఈ వానర మూక నుంచి ఎవరు వచ్చి తమను కాపాడతారా అని గ్రామస్తులు ఎదురు చూస్తున్నారు.